పరిశుద్ధ గ్రంథంలో నుంచి ప్రసంగి గ్రంథం ప్రసంగి గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనాన్ని మనము ఈ ఉదయకాలంలో ధ్యానిద్దాం. ప్రసంగి రెండు ఇరవై ఐదు. ఆయన సెలవు లేక భోజనం చేసి సంతోషించుట ఎవరికి సాధ్యము? హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి దేవుని వాక్యం ఇక్కడ చెప్తుంది, దేవుని సెలవు లేకపోతే మనము భోజనం చేసి సంతోషించలేము అని. మనం సంతోషంగా జీవించగలుగుతున్నామంటే, కడుపు నిండా తృప్తిగా మనం భోజనం చేయగలుగుతున్నామంటే దేవుని యొక్క పర్మిషన్ మనకు రావాలి. దేవుడు దాన్ని పర్మిట్ చేయాలి. దేవుని సెలవు. మానవుడు అనుకుంటాడు అంతా నాదే అని, అంతా నాదే, అంతా నా వల్లే జరిగిందని. మానవుడు మరి ఆలోచించినట్టయితే ఈ లోకంలో అతను పుట్టినప్పుడు వస్త్రములు లేకుండా పుడతాడు. మళ్ళా విడిచిపెట్టేటప్పుడు సమస్తాన్ని విడిచి ఏం లేకుండా పోతాడు. ఈ మధ్యకాలంలో తను పొందుకునేవి ఏదైనా కూడా, ఎటువంటి ఆశీర్వాదం కావ కావచ్చు, ఆస్తిపాస్తులు కావచ్చు, చదువు కావచ్చు, జ్ఞానం కావచ్చు, మరి మంది మార్బలం కావచ్చు, మరి ఆహారం కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, ఆస్తిపాస్తులు కావచ్చు, ఏది అయినా కూడా దేవుని వాక్యం చెప్తుంది, ఆయన సెలవు లేకుండా ఏది మనకు జరగదు. ఆయన పర్మిట్ చేయకుండా మనం ఏది పొందుకోలేము. హల్లెలూయా. దేవుడు మనకు అనుగ్రహించినప్పుడే దాన్ని మనం పొందుకుంటాం. అట్లా ఆయన పర్మిషన్ లేకుండా, ఆయన సెలవు లేకుండా సంతోషించుట ఎవరికి సాధ్యం అంటుంది దేవుని వాక్యం. హల్లెలూయా. కాబట్టి మనము దేవుడు ఇచ్చిన దాన్ని బట్టి, దేవుని ద్వారా పొందుకున్న దాన్ని బట్టి మనం ఎప్పుడు కూడా ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆయనను మనము ఆరాధించేవారముగా ఉండాలి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి రెండో పేతురు ఒకటో అధ్యాయం, రెండో పేతురు ఒకటో అధ్యాయము రెండు మూడు వచనాలు మనం చదివితే, రెండవ పేతురు ఒకటో అధ్యాయం రెండు మూడు వచనాలు, తన మహిమను బట్టి గుణాతిశయమును బట్టి మనలను పిలిచిన వాని గూర్చిన అనుభవ జ్ఞానము మూలముగా ఆయన దైవశక్తి జీవమునకును భక్తికిని కావలసిన వాటన్నిటినీ మనకు దయచేయుచున్నందున.
దేవుని గూర్చినట్టు మన ప్రభు అయిన యేసు గూర్చినట్టు నైనా అనుభవ జ్ఞానం వలన మీకు కృపయు సమాధానం విస్తరించును గాక. హల్లెలూయా. కాబట్టి దేవుని వాక్యం ఇక్కడ చెప్తుంది, ఆయన దైవ శక్తి జీవమునకు భక్తికి కావలసిన వాటన్నిటినీ మనకు దయచేస్తుంది. నువ్వు జీవించడానికి ఏమి కావాలో, నువ్వు దేవుని యందు భయము భక్తి కలిగి ఉండడానికి ఏమి కావాలో వాటన్నిటిని కూడా ఒక్కటి తక్కువ కాకుండా నీకేమేం కావాలో అన్నీ, ఏ దినం ఏది అవసరము, భవిష్యత్తులో నీకు ఏది అవసరము, అన్నిటిని కూడా ఆయన దైవశక్తి దయచేస్తుందంట. హల్లెలూయా. ఆ దేవుని శక్తే నీకు అన్నీ సమకూరుస్తుంది. మానవుడు అనుకుంటాడు, నేను ప్రయాసపడి సాధించుకున్నానని, నేను ప్రయాసపడి పొందుకున్నానని. ఇంకొంతమంది ఏమనుకుంటారంటే, నేను బాగా మోసం చేసి బాగా సంపాదించాను అనుకుంటాడు. ఇతరులను ముంచి నేను బాగుపడ్డాను అనుకుంటాడు. జాగ్రత్త, మన జీవితంలో ఏది పొందుకుంటున్నా అన్యాయంగా పొందుకునే దేవుడు ఇవ్వడు. అది అన్యాయంగా పొందుకుంది అన్యాయంగానే మనం విడిచిపోతాం. కానీ దేవుడు ప్రతి జీవికంట, ప్రతి వ్యక్తికంట ఆయన వారు జీవించేందుకు, వారు భక్తిగా భక్తిలో దేవుని యందు భక్తి కలిగి ఎదిగేందుకు కావలసినవన్నీ కూడా ఆయన దయచేస్తున్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి దేవుని వాక్యం చెప్తుంది నూట నలభై ఐదో కీర్తన పదిహేనవ అధ్యాయము, నూట నలభై ఐదో కీర్తన పదిహేనవ అధ్యాయము, సారీ పదిహేనవ వచనము పదహారవ వచనం, నూట నలభై ఐదో కీర్తన పదిహేను పదహారు. కాబట్టి ఇక్కడ వాక్యం చెప్తుంది, సర్వజీవుల కన్నులు నీ వైపు చూచున్నవి, తగిన కాలమందు వారికి ఆహారం ఇచ్చుదు. నీవు గుప్పిలి విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరుస్తున్నావు. దేవుడంట సర్వజీవుల కన్నులు ఆయన వైపు చూస్తాయంట. సర్వజీవుల కన్నులు దేవుని వైపు చూస్తూ దేవుడు తగిన కాలంలో నాకు అవసరమైన ప్రతిదీ అనుగ్రహిస్తాడు అని ఎదురు చూస్తున్నప్పుడు ఆయన తన గుప్పిలి విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరుస్తాడు. హల్లెలూయా. సమ సమస్త జీవరాశులకి అవసరమైనటువంటి ప్రతి మేలు ఎక్కడుందంటే దేవుని గుప్పిల్లో ఉంది. దేవుని యొక్క గుప్పిని ఆయన గుప్పిలి ఒక్కసారి విప్పినాడంటే సమస్త జీవరాలు రాసులకు ఏమి కావాలో, ఏ ఆశీర్వాదం కావాలో, ఈ వారి యొక్క అవసరత ఏమిటో, పరిస్థితులు ఏంటో అన్నిటికీ తగిన దీవెనలు ఆయన గుప్పిలి విప్పి అనుగ్రహిస్తాడంట. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని గుప్పి గుప్పిలి అంత బలిష్టమైనది. దేవుని యొక్క ఆశీర్వాదాలు అంత అత్యున్నతమైనవి. కనుక మన జీవితంలో పొందుకున్నవన్నిటిని బట్టి దేవుడు తన గుప్పిలి విప్పి నాకు అనుగ్రహించాడయ్యా, దేవుడు తన గుప్పిలి విప్పి నన్ను దీవించాడయ్యా, దేవుడు తన గుప్పిలి విప్పి నాకు ఆరోగ్యాన్ని ఇచ్చాడు, దేవుడు గుప్పిలి విప్పి నాకు ఆయుష్నిచ్చాడు, దేవుడు తన గుప్పిలి విప్పి ఈ ఇంటిని ఇచ్చాడు, దేవుడు తన గుప్పిలి విప్పి ఈ కుటుంబాన్ని ఇచ్చాడు, దేవుడు తన గుప్పిలి విప్పి ఈ బిడ్డల్ని ఇచ్చాడు. కాబట్టి ప్రతి విషయాన్ని బట్టి దేవుని యొద్ద నుంచి నేను ఇవి పొందుకున్నాను, ప్రభువే నాకు వీటిని అనుగ్రహించాడు అనేటువంటి స్తుతి నీ నోటి నుంచి రావాలని ప్రభువు కోరుకుంటాడు. అట్టి స్తుతి ప్రభువుకి మనము చెల్లించ బద్దులమై ఉన్నాం. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎందుకంటే ఏది మనం వల్ల చేసుకునేది కాదు, ప్రతిదీ దేవుని యొక్క సెలవైతేనే, దేవుడు అనుగ్రహిస్తేనే మనము వాటిని పొందుకొంచున్నాం. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి దేవుని వాక్యంలో మనం గమనిస్తే ద్వితీయోపదేశ కాండము ఎనిమిదవ అధ్యాయం, ద్వితీయోపదేశ కాండం ఎనిమిదవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాల్లో దేవుడు చెప్తాడు, అయితే మీరు మా సామర్థ్యము మా బాహుబలము ఇంత భాగ్యం మాకు కలుగు చేసినని అనుకుందరేమో, కాగా నీ దేవుడైన యెహోవాను జ్ఞాపకం చేసుకొనవలెను. ఏలయనగా తాను నీ పితరులతో ప్రమాణం చేసినట్లు తన నిబంధనను నేటి వలె స్థాపింపవలెనని మీరు భాగ్యము సంపాదించుకొనుటకై మీకు సామర్థ్యము కలగజేయువాడు ఆయనే. హల్లెలూయా. కాబట్టి మనం పొందుకునే ప్రతి భాగ్యాన్ని, ప్రతి ఆశీర్వాదాన్ని బట్టి మనం ఎవరిని జ్ఞాపకం చేసుకోవాలి? మన సామర్థ్యాన్ని, మన బాహుబలాన్ని కాదు. ఆ సామర్థ్యాన్ని, బాహుబలాన్ని అనుగ్రహించిన దేవుని మనం జ్ఞాపకం చేసుకోవాలి. హల్లెలూయా. దేవుని మనం జ్ఞాపకం చేసుకొని అనుదినం ప్రభువా, ఇదిగో ఈ సామర్థ్యాన్ని అనుగ్రహించిన దేవుడు మీరు, ఈ శక్తిని అనుగ్రహించిన దేవుడు మీరు. ఈరోజు నేను ఈ ఉద్యోగం చేస్తున్నానంటే దానికి ఇచ్చిన సామర్థ్యం ఇచ్చిన దేవుడు మీరు. నేను ఈ దినం ఈ చదువు చదువుతున్నానంటే దానికి సామర్థ్యం అనుగ్రహించిన దేవుడు మీరు. నేను ఈ వ్యాపారం చేస్తున్నానంటే దానికి సామర్థ్యం అనుగ్రహించిన దేవుడు మీరు.
నేను చేస్తున్న ప్రతి పనికి తగినటువంటి సామర్థ్యాన్ని ప్రభువే అనుగ్రహిస్తున్నాడు అని మనం జ్ఞాపకం చేసుకొని ప్రభువుని మనము ఘనపరిచినప్పుడే ప్రభువు మనల్ని ఇంకా మన యందు ఆనందించి ఇంకా ప్రతి విషయంలో నీకు తోడై ఉండి ఆయన తన కార్యాలు చేస్తాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అట్టి జీవం కల దేవుణ్ణి మనము మరచి మరచుట దేవుడు అంటాడు అది పాపము అని. దేవుని వాక్యంలో మనం పద్నాలుగో కీర్తనలోకి వెళ్తే పద్నాలుగో కీర్తన నాలుగో వచనాన్ని మనం చదువుదాం. నాలుగో వచనం, యెహోవాకు ప్రార్థన చేయక ఆహారము మింగునట్లు నా ప్రజలు మింగుచు పాపము చేయువారందరికీ తెలివి లేదా? పాపం చేయువారు బహుగా భయపడుదురు. కాబట్టి చూడండి, దేవునికి ప్రార్థన చేయక, ప్రతి విషయంలో దేవుణ్ణి స్తుతించక మనము ఆహారం మింగుతుంటే, మరి మనము ఇష్ట ప్రకారంగా ప్రవర్తిస్తుంటే దేవుడు అంటున్నాడు, మీకు తెలివి లేదా? దేవుని సెలవు లేకుండా మనం ఏమన్నా పొందుకున్నామా? దేవుని యొద్ద నుంచి కాక మనం వేరే దగ్గర నుంచి ఏమన్నా మనం పొందుకుంటున్నామా? మన యొక్క ప్రాణాన్ని కూడా అనుగ్రహించింది ఆయనే. మన జీవము మనలో ఉంచింది ఆయనే. తన ఊపిరిని మనలోనికి పంపించినందువల్ల మనం ఈ దినం జీవిస్తూ ఉన్నాం. మన శరీరంలో ఉన్న ప్రతి అవయవాన్ని సరిగా పనిచేయుటకు ఆయన శక్తినిస్తున్నందువల్లనే మనం ఆరోగ్యంగా ఉంటున్నాం, క్షేమాన్ని అనుభవిస్తున్నాం. లేదా మన శరీరంలో ఒక్క అవయవం సరిగా పనిచేయలేదు అనుకోండి, ఇంకా మన పరిస్థితి ఏంటి? హాస్పిటల్ బెడ్ మీదే మనం ఉంటాం బ్రతికినంతకాలం. కానీ నీ శరీర అవయవాలు నీకు తెలియకుండానే అన్ని చక్కగా పనిచేస్తున్నాయంటే, నువ్వు భూమి మీద పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి అవయవం దానికి తగిన పని చేస్తుందంటే దానికి కారణము నిన్ను సృజించిన దేవుడు, దేవుని యొక్క సెలవు, ఆయన పర్మిట్ చేస్తున్నాడు. హల్లెలూయా. కాబట్టి ప్రతి అవయవం బట్టి దేవుని స్తుతించాలి. నీ జీవాన్ని బట్టి దేవుని స్తుతించాలి. నీ ప్రతి పరిస్థితిని బట్టి ప్రభువుని స్తుతించాలి. హల్లెలూయా. అట్లా మనము జ్ఞానం లేక, తెలివి లేకుండా మనం ప్రార్థన చేయకుండా ఉంటే దేవుడు అంటాడంట, నీకు ప్రార్థన చేయ చేయకుండా ఉండడానికి తెలివి లేదా నీకు? కనీసం దేవునికి కృతజ్ఞత చెల్లించడానికి ఉదయకాలములు లేచి నువ్వు ప్రార్థన చేయలేకపోతున్నావు. దినమంతా ఇరవై నాలుగు గంటల సమయం నేను నీకు ఇస్తే ఆ ఇరవై నాలుగు గంటల సమయంలో ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకోవడానికి టైం ఉందా?
ఒక్క క్షణం కూడా మనం సమయం లేక ఎప్పుడు లోకం మీద పడి తిరగడమే. లోక పనులలో మనము వ్యా మన వ్యాపారాలందు, మన చదువులందు, మన పనులందు, మన కుటుంబం అన్ని దేవుడిచ్చినవన్నిటిని బట్టి మరి దాంట్లో సుఖించడమే మనం నేర్చుకుంటున్నామే కానీ ఇచ్చిన దేవునికి మనం ప్రార్థన చేయడం మర్చిపోతున్నాం. మనకు ఇవన్నీ ఎవరి యొద్ద నుంచి పొందుకున్నామో ఆయనకు కృతజ్ఞతలుగా ఉండడం లేదు. ఎందుకంటే దేవుడు మనకి ఇవన్నీ ఉచితంగా ఇస్తున్నాడు. నీకు బిడ్డలు ఇచ్చేటప్పుడు నువ్వు ఒక యాభై లక్షలు నువ్వు ఇస్తేనే నీకు బిడ్డనిస్తాను అని చెప్పేసి అని దేవుడు చెప్పుంటే మనకు కృతజ్ఞత కలుగుతుంది. ఇప్పుడు చూడండి, పిల్లలు లేని వాళ్ళు హాస్పిటల్ దగ్గర పోయి లక్షలు లక్షలు ఖర్చు పెడతారు. ఖర్చులు పెట్టి వాళ్ళు మరి ఆ పిల్లలు పొందుకుంటున్నారు డాక్టర్ల దగ్గర ట్రీట్మెంట్ తీసుకొని. అప్పుడు ఆ డాక్టర్ అంటే భయం ఉంటుంది, ఆ డాక్టర్ నాకు ట్రీట్మెంట్ ఇచ్చినందువల్ల బిడ్డను నేను పొందుకున్నాను. ఇక్కడ దేవుడు ఉచితంగా ఇస్తున్నాడు ప్రార్థన చేసినప్పుడు. కొన్నిసార్లు ప్రార్థన చేయకుండానే బిడ్డలు దేవుడు ఇస్తున్నాడు. అందుకే అందరినీ లెక్కలేనితనం. అరే, ఈ బిడ్డలు దేవుడు ఇచ్చాడే, ఈ ఇంటిని దేవుడిచ్చాడే, ఈ కుటుంబాన్ని దేవుడిచ్చాడే, నాకు ఈ ఆస్తిపాస్తులు దేవుడిచ్చాడే, నాకు ఈ యొక్క ఉద్యోగాన్ని, ఈ చదువును, ఈ పరిస్థితులను సమస్తము ఎవరిచ్చారు? దేవుడే ఇస్తున్నాడు. ఇంత మంచి వాతావరణం, నాకు మంచి ఆరోగ్యం ఎవరిస్తున్నాడు? మనిషి అనుకుంటాడు నా ఆరోగ్యానికి కారణము నేను ఎక్సర్సైజ్ చేస్తాను, లేకపోతే నేను డైట్ తీసుకుంటున్నాను, అది చేస్తాను. ఏది చేసినా కూడా దేవుడు స్టాప్ అంటే అన్న శరీరం అవయవాలన్నీ నిలిచిపోతాయి, అంతే, ఏమి పని చేయవు. మనం ఎన్ని చేసినా దేవుని పర్మిషన్ ఉండాలి మనం. దేవుని పర్మిషన్ లేదు అంటే ఆ మనిషి అప్పుడే చచ్చిపోయి ఉంటాడు. దేవుని పర్మిషన్ ఉంటే ఇంకొంతకాలం మనం క్షేమంగా ఉంటాం. హల్లెలూయా. కాబట్టి మన జీవమునకు సమస్తమును దయచేస్తున్నటువంటి దేవునికి, దేవుణ్ణి ఉచితంగా ఆయన ఇస్తున్నాడని లెక్కలేని తనంగా ప్రార్థన చేయకుండా, ఆయన్ని జ్ఞాపకం చేసుకోకుండా విచ్చలవిడిగా ఇష్టానుసారంగా అనేకులు ఈ దినంలో బతుకుతున్నారు. దేవుని భయం లేకుండా బ్రతుకుతున్నారు. దేవుని జ్ఞాపకం చేసుకోవడానికి లేకుండా భయ బ్రతుకుతున్నారు. దేవుని ఆ, ధ్యానించకుండా బ్రతుకుతున్నారు. దేవుని వాక్యం చదవడానికి లేకుండా, సమయం లేకుండా బ్రతుకుతున్నారు. దేవుని స్తుతించలేకుండా బ్రతుకుతున్నారు. మరి దేవుడు దీనికి లెక్కడు కూడా. సమస్తమును అనుగ్రహించిన దేవుడు నువ్వు ఎంతగా కృతజ్ఞత కలిగి ఉన్నావని ప్రభువు గమనిస్తాడు.
ఎంతగా మనం ప్రభువుని స్తుతిస్తున్నాం, ఆరాధిస్తున్నాం అనేది ప్రభువు గమనిస్తాడు. హల్లెలూయా. మనకందరికీ తెలుసు, ప్రభు ఒక చక్కని ఉదాహరణ మరి లూకా సువార్త పన్నెండవ అధ్యాయంలో చెప్తాడు. మరి కొన్ని సంవత్సరములకు సరిపోయేటటువంటి విస్తారమైన ఆస్తి సమకూర్చుకున్నాడంట ఒక ఆయన. మరి ఆ యొక్క ఆస్తి సంపాదించుకున్న తర్వాత దాన్ని అనుగ్రహించిన దేవుడిని మర్చిపోతున్నాడు. లూకా సువార్త పన్నెండవ అధ్యాయంలో మనం వెళ్తే మరి పదహారవ వచనం నుంచి ఇరవయో వచనం వరకు ఈ మాటలు రాయబడి ఉన్నాయి. అతను అంటాడు, మరి నా ప్రాణముతో, నా ప్రాణమా, పంతొమ్మిదవ వచనం, నా ప్రాణమా అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడింది, సుఖించుము, తినుము, తాగుము, సంతోషించుము అని చెప్పుకొందును అనుకుంటున్నాడు. కాబట్టి నా జీవితానికి కావలసినవన్నీ నాకు వచ్చేసాయి, ఇంకా ఇంకా ఇవన్నీ నాకు వచ్చాయి కాబట్టి ఇంకా నాకు దేవుడు అక్కర్లేదు, ఇంకా నాకు కావలసినవన్నీ ఉన్నాయి. కొంతమంది వెర్రివాళ్ళలాగా ఏమీ లేకపోయినా కూడా దేవుని మర్చిపోతుంటారు. ఏమీ ఏమి ఉండవు కానీ దేవుని దేవుని అక్కర్లే. ఎందుకంటే ఆ రోజుకి కావాల్సింది ఆ రోజు దొరికిపోతుంది, కష్టపడకుండా సో మనం బ్రతికిపోతున్నాము, చాలు, దేవుడు అక్కర్లేదు. ఒకవేళ విస్తారంగా దేవుడు ఇచ్చిన అసలు అక్కర్లేదు దేవుడు. సుఖించుము అనే విధంగా మానవుడు జీవిస్తున్నాడు. ఇక్కడ అదే మాట చెప్తున్నాడంట. దేవుడు అంటున్నాడు, ప్రభు అయిన యేసు యేసు ప్రభు చెప్తున్నాడు ఈ మాటలు. ఇట్లా సుఖించు అనుకునే వాళ్ళతో దేవుడు అంటాడంట, ఈ రాత్రి నీ ప్రాణం అడుగుతేప్పుడు నువ్వు సిద్ధపరిచినవన్నీ ఎవరికి వెళ్తాయి? నువ్వు నువ్వు దా చేర్చి పెట్టుకున్నవన్నీ ఎవరికి ఇస్తావు? ఎవరి చేతిలోకి పోతాయి? హల్లెలూయా. కాబట్టి మనం ప్రతి విషయాన్ని బట్టి దేవుడు నీకు సహాయకుడుగా ఉండి దేవుడు చేసిన మేళ్ళన్నిటిని బట్టి ప్రభువుని మనం స్తుతించాలి. తెలివిలేని వారంగా, ప్రభువుని మరచిన వారంగా, ప్రభువు అనుగ్రహించిన ప్రతి ఆశీర్వాదాన్ని అనుభవిస్తూ కృతజ్ఞత లేని వారిగా మనం ఉండకూడదు. హల్లెలూయా. దేవుడు ఒక దినము ఆ ఇచ్చిన దాన్ని తొలగించాడు అనుకోండి, ఇచ్చిన ఆరోగ్యాన్ని తీసివేశాడు అనుకో, ఇచ్చిన ఆయుష్ను తొలగించాడు అనుకోండి, ఇచ్చినటువంటి సమాధానాన్ని తీసివేశాడు అనుకోండి, ఇచ్చిన కుటుంబాన్ని నీకు దూరం పరిచాడు అనుకోండి, అప్పుడు పరిస్థితులు ఎట్లుంటాయి? దేవుడు ఇచ్చిన ప్రతి దాన్ని బట్టి స్తుతిస్తూ దాన్ని ఇంకా జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన బాధ్యత నీది.
ప్రతిదీ కొంతమంది ఉంటారు, ఎందుకు ఎవరిచ్చారు ఇవన్నీ నాకు, ఎందుకు ఈ జీవితం నాకు, ఎందుకు ఈ బ్రతుకు నాకు, ఎందుకప్పుడు బ్రతకడం నువ్వు? దేవుడు నీకు ఇచ్చాడనే గ్రహింపు లేనప్పుడు, నీ జీవితాన్ని ఎలా సరి చేసుకోవాలనే జ్ఞానం నీకు లేనప్పుడు, ఇచ్చిన దాన్ని బట్టి ప్రభువుని స్తుతించి దాన్ని సరి చేసుకునే జ్ఞానం మనకు లేనప్పుడు మనం ఎందుకు ఆ జ్ఞానం లేని నేను లేనందువలనే వారి జీవితాలు కొంతమంది దుర్భరంగా మారిపోతుంటాయి, సమస్యలతోనే బ్రతుకుతుంటారు. ప్రతి విషయంలో మనం దేవుణ్ణి తీసుకురావాలి. ఏ పరిస్థితి అయినా కూడా, అది మేలుకరమైందా అయినా కీడుకరమైందైనా, ఆ పరిస్థితులు ప్రభువా ఈ పరిస్థితిని నువ్వు అనుమతించావు, ఈ పరిస్థితిని నువ్వు ఇచ్చావు, మేలైనా కీడైనా, దాన్ని బట్టి ప్రభువా నీకు స్తోత్రంనైనా, ఈ పరిస్థితుల్ని నువ్వే క్రమపరచగలవు, సరిపరచగలవు, అందుకే నీ సన్నిధిలో నేను మొరపెడుతున్నాను ప్రభువా అని ప్రభువు ఇచ్చే ఆలోచన ప్రకారంగా నడవాలి మనం. ప్రభు ఆలోచన ప్రకారంగా కాకుండా మన ఆలోచన ప్రకారంగా మనం అన్ని చేసేసి నెరవేర్చేసి, నా సామర్థ్యంతో నేను అన్ని చేసుకున్నాను, నా యొక్క ఆలోచనతో నేను అన్ని చేసుకున్నాను అన్నప్పుడు దేవుడు అంటాడు, నీ ఆలోచన ప్రకారం చేసుకున్న దానికి నువ్వు అనుభవిస్తున్నావు అంటాడు. కాబట్టి ప్రతి విషయంలో దేవుని స్తుతించాలి. ఇచ్చిన దేవుడు ప్రతిదీ నాకు ఆయనే ఇచ్చాడు, ప్రతిదీ నాకు దేవుడు దేవుడే ఇచ్చాడు. అన్నిటినీ దేవుని ప్రతి విషయంలో దేవుని తీసుకురండి, అట్లా నేర్చుకోండి, మనం ప్రాక్టీస్ చేయండి. ఇప్పటి వరకు ఆ ప్రాక్టీస్ లేకపోతే ఇకపై ప్రాక్టీస్ చేయండి. ప్రతి చిన్న విషయంలో ఇది ఇది దేవుని ద్వారా నాకు ఇవ్వబడింది, దేవుని ద్వారా నాకు ఇవ్వబడింది. ఒక చిన్న చెట్టు మొక్కను నువ్వు ఇంట్లో పెంచుతున్నావంటే ఇది దేవుని ద్వారా నాకు ఇవ్వబడింది అని దేవుని స్తుతించండి. ఆ మొక్క సంతోషించి ఇంకా చక్కగా పుష్పిస్తుంది. ప్రతి చిన్న దాంట్లో మనము దేవుని స్తుతించడం ప్రాక్టీస్ చేయాలి. హల్లెలూయా. ప్రతి చిన్న విషయంలో అప్పుడే దేవుడు ఆనందించి ఇంకా నిన్ను ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. ప్రభువు నీ యందు ఆనందించాలని కోరుకుంటాడు. నువ్వు ఎప్పుడు ఆయన ఆనందిస్తాడు? నువ్వు చేసిన ప్రతి దానిని బట్టి నువ్వు ప్రభువుని స్తుతించాలి. దేవుడు అనుగ్రహించిన ప్రతి దానిని బట్టి నువ్వు దేవుణ్ణి స్తుతిస్తే దేవుడు నీకు కావలసినవన్నీ ఇంకా అధికంగా సమకూరుస్తాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి దేవుని వాక్యం చెప్తుంది నూట నలభై ఏడవ కీర్తన నూట నలభై ఏడో కీర్తన పదకొండో వచనం, తన యందు భయభక్తులు గలవారి యందు తన కృప కొరకు కనిపెట్టు వారి యందు యెహోవా ఆనందించు వాడనై ఉన్నాడు. కాబట్టి ఎప్పుడు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఎప్పుడు దేవుని కృపను బట్టి స్తుతిస్తూ ఆయన కృప కొరకు మనం కనిపెట్టాలంట. హల్లెలూయా. ఈ విషయంలో నన్ను ఏం చేయమంటావు నైనా, నన్ను నడిపించు, నాకు ఆలోచన, నా కుటుంబ పరిస్థితులు, నా జీవితము, మరి నా భవిష్యత్తు ప్రతిదీ నీ చేతిలో ఉన్నాయి అంటూ దేవుని కృప కొరకు కనిపెట్టినప్పుడు ప్రభు ఆనందించి మేలు చేస్తాడు, ఆనందించి మనల్ని ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. ఆయన ఎవరి గురించి ఎవరిని బట్టి ఆనందిస్తాడు, వారి జీవితాలు అధికమైన మేలు చేస్తాడు ఆయన. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి ఉదయకాలంలో మనల్ని మనం పరిశీలించుకుంటాం. మన జీవితాన్ని బట్టి మనము గర్వపడుతున్నామా, లేదా ప్రభువుకి కృతజ్ఞత చెల్లించలేని జీవితం జీవిస్తున్నామా? ప్రతి విషయంలో మనం దేవుని జ్ఞాపకం చేసుకుంటున్నామా? ఏ విధంగా మనం ఉంటున్నాం? ప్రభువు ఇచ్చిన ప్రతి మేలును మనం మర్చిపోతున్నాము. మనం పొందుకున్న ప్రతిది కూడా నేను పొందుకున్నాను, నేను సాధించాను అని ఒక ఆలోచనలో మనం జీవిస్తున్నామా? అన్నిటి వెనక దేవుడు ఉన్నాడు. నీ కంటి ముందు నువ్వు చూస్తున్నవన్నీ కూడా దేవుడిచ్చిందే. ఒక చిన్న స్టూల్ నువ్వు ఇంట్లో కొనుక్కున్నా కూడా అది కూడా దేవుడిచ్చిందే. ప్రతి దాన్ని బట్టి దేవుని స్తుతించడం మనం నేర్చుకున్నప్పుడు దేవునికి కృతజ్ఞత కలిగి మనం జీవిస్తాం. ఏ చిన్న వస్తువు నువ్వు కొన్నా కూడా, ఒక చిన్న పెన్ను కొన్నా కూడా, ఈ పెన్ను నాకు దేవుడిచ్చాడు అని దేవుని స్తుతించడం ప్రారంభించండి. దేవునితో నీ యొక్క బంధం ఎంత స్ట్రాంగ్గా ఉంటుందంటే దేవుడి యొక్క సమాధానం నీ హృదయాన్ని నింపుతుంది. ప్రతి దాంట్లో ప్రతి దాంట్లో దేవునికి thanks చెప్పొచ్చు మనం. ఏమి దేవుడు తక్కువ ఇచ్చాడు మనకు? అన్నీ ఎక్కువ ఇచ్చేసి మనము దేవుణ్ణి వదిలేస్తున్నాం, దేవునికి లోబడ్డం లేదు. సకల సృష్టి దేవునికి లోబడుతుందంట, ఒక్క మానవుడు తప్ప. మానవుడు ఒక్కడే దేవుని దేవునికి లోబడక గర్వంతో మిడిసిపడతాడు. సకల సృష్టి, సూర్యుడు, చంద్రుడు దేవునికి లోబడుతున్నాయి, అంతంత పెద్ద ఆకారం. కానీ మనిషి, పురుగు వంటి వాడైన మనిషి దేనికి దేవుని స్తుతించడు, ఎక్కడ దేవుని జ్ఞాపకం చేసుకోడు. అన్ని దేవుడు అధికంగా ఇచ్చేది ఎవరికంటే మానవుడికే ఇస్తాడు. కానీ ఉచితంగా పొందుకున్నందువల్ల దేవుడు అంటే విలువ లేకుండా మానవుడు బ్రతుకుతున్నాడు. సరి చేసుకుందాం, దేవుని స్తుతించడం నేర్చుకుందాం. ఏ చిన్న వస్తువు, చిన్న పిన్నిస్ నీలో నీ నువ్వు కొన్నావంటే ఆ పిన్నును బట్టి దేవా నీకు స్తోత్రం.
దేవా నీకు స్తోత్రం. నీ జీవాన్ని బట్టి, ఆరోగ్యాన్ని బట్టి, పనిచేస్తున్న ప్రతి అవయవాన్ని బట్టి దేవునికి స్తోత్రం చెప్పు. హల్లెలూయా. స్తుతించే వారిగా నీ జీవితాన్ని సరిచేసుకో. ప్రార్థన చేద్దాం. ప్రేంగల మా తండ్రి, పరిశుద్ధుల నీకు వందనాలు. అయినా నా జీవితంలో నీ సెలవు లేక నేను ఏది పొందుకోలేదయ్యా. నేను ఈ దినమున పొందుకున్నవన్నీ నేను చూస్తూ ఉన్నప్పుడు వాటన్నిటిలో నీ ముద్ర కనపడుతుంది. నువ్వు ఉన్నావు, నువ్వుండే నువ్వు ఇచ్చావయ్యా. నువ్వు లేకుండా నేను ఏది పొందుకోలేదు. హల్లెలూయా. అనేక సార్లు తండ్రి తెలివి లేక నేను నష్టపోతున్నాను, తెలివి లేక దేవుడిచ్చిన దూరం చేసుకుంటున్నాను. తండ్రి నాకు నువ్వు సామర్థ్యం ఇవ్వడాన్ని బట్టేనైనా ఇవన్నీ కూడా నేను పొందుకున్నానయ్యా. తండ్రి వాటన్నిటిని బట్టి, మీరిచ్చిన ఆరోగ్యాన్ని బట్టి, ఆయుష్ని బట్టి, జీవాన్ని బట్టి, అయినా ఈ కుటుంబాన్ని బట్టి, ఉద్యోగాన్ని బట్టి, ఆస్తిని బట్టి, అయినా తండ్రి నాకున్న సమృద్ధి అన్నిటిని బట్టి ప్రభువా మేము మిమ్మల్ని స్తుతించడం, ఈ ఉదయకాలం నా జ్ఞానం కలిగి ప్రభుని ఆరాధించడం మాకు నేర్పుతున్నందుకు నీకు వందనాలు. నీకేనైనా మా జీవితాలు బట్టి స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు ఆరోపిస్తూ ప్రతి విషయంలో నిన్ను స్తుతించడం మాకు నేర్పించమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.